బాలీవుడ్లో ajay devgn ఉండే క్రేజే వేరు. వయస్సు పెరుగుతున్నా కుర్ర హీరోలకు పోటీగా వరుసబెట్టి సినిమాలు చేస్తూ స్పీడు మీదున్నారు ఈ హీరో. ఇటీవలే ఆయన నటించిన రైడ్ టూ చిత్రం విడుదలై ఘన విజయం సాధించింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో వచ్చిన రైడ్ చిత్రానికి సీక్వెల్గా రైడ్ టూ సినిమా మే ఒకటిన విడుదలై ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు రాబట్టింది. అయితే తాజాగా ajay devgn తీసుకున్న రెమ్యూనరేషన్ పై ఓ వార్త ఇప్పుడు హల్చల్ చేస్తోంది. ఎస్ఎస్ rajamouli డైరెక్షన్లో ఎన్టీఆర్ రామ్ చరణ్ మల్టీస్టారర్గా రెండు వేల ఇరవై రెండులో వచ్చిన ట్రిపుల్ ఆర్ ఎంతటి ఘన విజయం సాధించిందో మనకి తెలుసు. ఇందులో ajay devgn ఒక అతిథి పాత్రలో నటించారు. బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడే నాయకుడి పాత్ర అది. రామ్ చరణ్ కు తండ్రిగా భరతమాతను దాస్య సంకెళ్ల నుంచి విముక్తి కలిగించేందుకు తన వంతుగా పోరాడుతూ అసువులు బాసిన ఆయన పాత్ర ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. చాలా తక్కువ సమయమే ఆయన కనిపించినా కథపై మాత్రం ప్రభావం బాగా చూపించింది ఆ క్యారెక్టర్. ఈ సినిమాలో ajay devgn పాత్ర నిడివి కేవలం ఎనిమిది నిమిషాలు మాత్రమే. అయితే ఆ పాత్ర కోసం ఆయన ఏకంగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారట. ప్రస్తుతం ఈ వార్త వైరల్ అవుతోంది. ఎనిమిది నిమిషాలకు ముప్పై ఐదు కోట్ల రూపాయలంటే నిమిషానికి నాలుగు కోట్ల రూపాయలు తీసుకున్నట్లు లెక్క. ఈ విషయం విన్న నెటిజన్లు అవాక్కవుతున్నారు. నిమిషాల పరంగా చూస్తే దేశంలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్న నటుడు ఆయనేనని తేల్చి చెప్పేస్తున్నారు. ఇతర భాషల్లో ajay devgn పెద్దగా ఫాలోయింగ్ లేకపోయినా హిందీ మార్కెట్లో మాత్రం దున్నేస్తూ ఉంటారు. అందుకే ఆయనకు ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చేందుకైనా నిర్మాతలు వెనుకాడరు. గతంలో రుద్ర అనే ఓటీటీ వెబ్ సిరీస్ నటించేందుకు ఆయన నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఓటీటీల పరంగానూ ఇదే హైయెస్ట్ రెమ్యూనరేషన్ అని చెప్పాలి.